అందరికీ నమస్కారం. నేను హరి, FTP news. ఈరోజు మనం ఎక్కడున్నామంటే kothavalasa మండల కేంద్రంలో దేశపాత్రునిపాలెం గ్రామం నుంచి వస్తే చింతలపాలెం రెవెన్యూ పరిధిలో ఉన్నాం. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే, ఏదైతే మీరు వెనకాతల షెడ్ అయితే చూస్తున్నారో ఇది గెడ్డ పోరంబోకు. ఈ గెడ్డ పోరంబోకులో ఏ విధంగా ఇలా షెడ్లు కట్టారు, ఈ షెడ్ల యొక్క కథ ఏంటి, అసలు దీని వెనక ఎవరున్నారు అనే ఆరోపణలు చాలా వస్తున్నాయి. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే సాక్షాత్ అధికార పార్టీ నాయకుడే ఈ యొక్క షెడ్లు కట్టారని తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. అయితే స్థానిక విఆర్ఓ ఎవరైతే గోవింద్ ఉన్నారో అతన్ని పూర్తి వివరాలు మనం అడిగే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏం చెప్తారో చూద్దాం. హలో గోవింద్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
ఏటి గోవింద్ గారు, మీ మొన్న చింతలపాలెం సర్వేలో అక్కడ బోర్డు ఒకరు తీశారు, ఇక్కడ గెడ్డపోరం బోకులో షెడ్లు వేస్తున్నారు. మీ చింతలపాలెం పరిధిలో బాగా అక్రమాలు జరుగుతున్నాయి సార్. ఇక్కడ ఏంటి సార్, ఇప్పుడు మనకి ఎక్కడైతే ఇప్పుడు సిమెంట్ రోడ్డు ఆనుకొని దేశపాత్రునిపాలెం చింతలపాలెం ఒక వే ఉంటది కదండి.
చింతలపాలెం ఈ జనచైతన్య లేఅవుట్ నుంచి దేశపత్రపాలెంకి వెళ్ళే సీసీ రోడ్ ఉంటది.
అక్కడ షెడ్ సగం సగం షెడ్ వేసి ఒక గెడ్డపోరం బోకని నేను అనుకుని, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది గెడ్డపోరం బోకని సాక్షాత్ అధికార పార్టీ నాయకులే వేసారని మాకు తెలిసిందండి. అసలు ఏంటి సార్ దాని వివరాలు ఏంటి, అసలు మీరు ఏమి యాక్షన్ తీసుకోలేదు వాటి మీద?
సార్, అది దగ్గర ఒక 4 మంత్స్ బ్యాక్ దేశపత్రికలో ఆయన ఒళ్ళుకు ఈశ్వరరావు అనేసి ఆయన సెలవు రోజుల్లో అది ఐరన్ పోల్స్ పెట్టి వెల్డింగ్ చేసి చిన్న స్ట్రక్చర్ తయారు చేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే.
అయితే వెళ్ళి అప్పుడు వెంటనే వెళ్ళి ఆఫ్ చేయమని చెప్పాం. ఆయన ఇరకరకంగా వినకుండానా ఐరన్ పోల్స్ the complete చేసడం జరిగింది. మళ్ళీ మరుసటి రోజు నేను వెళ్ళి ఆఫ్ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత నోటీస్ 7 6 తర్వాత ఆయనకి 15 డేస్ వ్యవధిలో 2 6 7 నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన రిమూవ్ చేయమంటే 2 రేకులు తీసి అలా వదిలేశాడు. మళ్ళీ చాలా సార్లు నా దగ్గర వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి ఆయన.
ఓకే. ఏమైనా ఉన్నాయి సార్ నోటీసులు పెట్టిన ఫొటోస్ కానీ మీరు ఇచ్చే నోటీసులు కానీ ఏమైనా ఉన్నాయి సార్ ఫోటోలు?
ఉన్నాయి సార్, నా దగ్గర ఉన్నాయి.
ఒకసారి మాకు పంపించండి సార్. అయితే ఎందుకు ప్రభుత్వ భూమి అని హెచ్చరిక బోర్డు పెట్టాలి కదా, అవి ఎందుకు పెట్టలేదు?
బోర్డు అక్కడ కూడా పెట్టాం సార్, ఆ బోర్డు కూడా పీకేశారు. అక్కడ
బోర్డు పెట్టిన ఫోటో ఉందండి?
ఉంది, నా దగ్గర ఉంది, మీకు పెడతాను, మీకు ఇస్తాను.
అది కూడా పెట్టండి. సరే సార్ గోవింద్ గారు, thank you very much. మీరు మళ్ళీ చేస్తాను. ఏదైతే విఆర్ఓ గోవింద్ గారు మాట్లాడింది మనం పూర్తిగా విన్నాం. ఆయన 6 నోటీసు 7 నోటీస్ కూడా ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వ హెచ్చరిక బోర్డు పెట్టిందని కూడా అన్నారు. ఏమాత్రం లెక్క చేయకుండా షెడ్ వేశారంటే తీయమన్నప్పుడు ఒక రేకు 2 రేకులు తీసి కాలయాపన చేస్తున్నారని ఆయన చెప్పడం జరిగింది. అంటే అధికారులు కూడా లెక్క చేయలేని కొంతమంది ఉన్నారని ఈ విషయం చూస్తుంటే మనకు తెలుస్తుంది. ఇలాంటి ఆక్రమణలు ఎవరు చేసినా మీ పరిధిలో వెంటనే FTP న్యూస్కి కాల్ చేయండి. వాళ్ళ ఆక్రమణలు బట్టబయలు చేద్దాం. చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందు ఉంటాను.